నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా. వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ తల్లి దీవెనలు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరిపైన, మీ బంధుమిత్రుల మీద, కుటుంబాల మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా మణి కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుందండి. ఆ దేవుని పటాలను చూడండి ఎంత చక్కగా అలంకరించుకుందో, చక్కగా ఉన్నాయి. పువ్వులతో, అగరబత్తీలతో, అరటిపళ్ళు ఇవన్నీ పెట్టుకుని చక్కగా అలంకరించుకుందండి. అయితే ఈ వరలక్ష్మి వ్రతానికి ముత్తైదువుని పిలిచి వాయినాలు ఇస్తారంట కదండి. అలా మణి కూడా వాయినాలు ఇచ్చిందంట. ఇంకా దేవునికి పెట్టుకోవడం, దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కొన్ని పలహారాలు కూడా వండిందంటండి. ఆ పలహారాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. దేవునికి కలసం కూడా పెట్టుకుందండి. కలసం, పూర్ణాలు, ఫ్రూట్స్, జాకెట్ ముక్కలు, పరమాన్నం, గారెలు ఇవన్నీ చేసుకుంది. మరి మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.